అందరికీ నమస్కారం. రాష్ట్రంలో అత్యంత ఉత్కంఠభరితంగా చాలా మంది అడుగుతూ ఉన్నారు, మమ్మల్ని కూడా సంప్రదించడం జరిగింది. అసలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధించవచ్చు, అసలు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? అందరూ కూడా చాలా మంది, ఎక్కువ మంది మమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, మీ ద్వారా అసలు పులివెందుల్లో ఏం జరుగుతుంది, పులివెందుల జెడ్పీటీసీకి జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో ఎవరు విజయం సాధించబోతున్నారు, అసలు పులివెందుల్లో ఉన్నటువంటి రియాలిటీ ఏమిటి, ఇవన్నీ చాలా ప్రశ్నలు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. అయితే మేము ఎప్పటికప్పటికి సమాచారాన్ని స్వీకరిస్తున్నా రోజు రోజుకి కొత్త కొత్త అప్డేట్ మారిపోతూ ఉన్నాయి అక్కడ. అందువల్ల చాలా మంది ఎవరు విజయం సాధిస్తున్నారు, ఎవరు విజయం సాధించబోతున్నారు, ఏ పార్టీ గెలవబోతుందని ఎక్కువ మంది మమ్మల్ని ప్రశ్నలు అడుగుతూ జరుగుతుంది. దాంతోపాటు ఒంటిమిట్టను కూడా చాలా మంది పులివెందుల రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది, ఒంటిమిట్ట రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది, ఈ రెండు కూడా ZPTC ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి పార్టీలు కూడా. ఎందుకంటే పులివెందుల్లో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం, ఒంటిమిట్ట కూడా వైఎస్ఆర్సీపీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ రెండు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ZPTC ఎన్నిక రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉత్కంఠభరితం రేపుతూ ఉంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు మమ్మల్ని అడిగేది ఏంటంటే, అసలు పులివెందుల్లో ఆ పులివెందుల యొక్క ZPTC ఏ విధంగా ఎన్నిక జరగబోతుందని చాలా మంది అడుగుతున్నారు. ముఖ్యంగా ZPTC ఎన్నికలు రెండు పార్టీలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. టీడీపీకి కూడా ఎలాగైనా ఈ స్థానాన్ని కైవసం చేసుకొని ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి ఉన్నటువంటి బలాన్ని తగ్గించాలి. ఇప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉంది, కూటమి అధికారంలో ఉంది. ఏ మార్గంలో అయినా సామదాన దండోపాధ్యాయులు ఏ మార్గానైనా ఉపయోగించి పులివెందుల్లో విజయం సాధించడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మీరు ఎన్నైనా ప్రయత్నం చేసుకోండి, సర్వశక్తిలో ఒడ్డుకోండి, ఇక్కడ మేము తగ్గేదే లేదు, మా బలం స్థిరం అన్న పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి వర్గం ఆలోచిస్తుంది. మొత్తం మీద చూసినట్టయితే పులివెందుల్లో అది ఒక ఉప ఎన్నికగా చూడాల్సినటువంటి పరిస్థితిని పోయి రాష్ట్ర వ్యాప్త ఎన్నికగా మార్చేసింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరు రాజకీయ నాయకుడు చర్చించుకున్నా పులివెందుల్లో ఏం జరగబోతుంది, అసలు పులివెందులనే జెడ్పీటీసీకి ఓట్లే 10,000 చిల్లర ఉన్నాయి, అంటే 10,000 పై భాగాన 11,000 కన్నా తక్కువగా ఉన్నాయి. అంటే అంత చిన్న జెడ్పీటీసీకి ఇంత ఉత్కంఠ రావడానికి కారణం ఆడ ఆ ప్లేస్ యొక్క మహత్వం అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆయన ప్రతిపక్ష నాయకుడుగా సక్సెస్ అయ్యాడా ఫెయిల్ అయ్యాడా అనే విషయం కూడా ఈ ఉప ఎన్నిక తేల్చబోతుంది. దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారి యొక్క శక్తి సామర్థ్యాలు ఏ విధంగా ఉన్నాయి, ఎలాగైనా కానీ పులివెందుల్లో గెలవగలడా? ఎందుకంటే అంతకు ముందు జరిగినటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కుప్పంలో జగన్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఓడించాడు, ఓడించినంత పనిచేశాడు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు పులివెందుల్లో తీసుకురాగలడా అనే వ్యూహాన్ని పందారు. ఎవరు కూడా ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా కూడా చాలా బలమైన అభ్యర్థిని రంగంలో దించారు. ఎందుకంటే పులివెందుల ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి బీటెక్ రవి భార్యని లతారెడ్డి గారిని రంగంలో దించారు. ఇక్కడ లతారెడ్డిని రంగంలో దించితేనే అర్థమైంది మనకి దీన్ని ఎంత గట్టిగా తీసుకుంది కూటమి ప్రభుత్వం అని మనకు అర్థమవుతుంది. వైఎస్ఆర్సీపీ సాంప్రదాయబద్ధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీలో నుంచి మహేశ్వర్ రెడ్డి గారి కుమారుడు హేమంత్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ సాంప్రదాయాలను సైతం, ఎందుకంటే టీడీపీ ఎప్పుడు కూడా సాంప్రదాయం అంటే ఒక ఇంట్లో చనిపోయిన కుటుంబానికే టికెట్ ఇస్తే ఆడ ఆ ఎన్నికల్లో పాల్గొనేది కాదు. అలాంటి పరిస్థితుల నుంచి టీడీపీ ఈసారి ఎలాగైనా పులివెందుల్లో జగన్ గారిని, అంటే ఇక్కడ ఓడించేది హేమంత్ రెడ్డినా, గెలిచేది లతారెడ్డా, ఓడిపోయేది లతారెడ్డా, హేమంత్ రెడ్డి అనే పరిస్థితి కనిపించడం లేదు. ఇక్కడ ఓడిపోయేది జగన్మోహన్ రెడ్డా లేకపోతే చంద్రబాబు నాయుడా, గెలిచేది చంద్రబాబు నాయుడా లేకపోతే జగన్మోహన్ రెడ్డా అనే పరిస్థితులు పులివెందుల్లో కనిపిస్తున్నాయి. ఆ సేమ్ టైం ఈ పులివెందుల్లో ఎంత ఉత్కంఠ భరితంగా ఉందంటే అది చెప్పబలేదు. ఇక్కడ ఓటర్లు అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారని మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే ఉండేదే 11,000, అంటే ఒక మేజర్ పంచాయతీలో ఉండేంత ఓటింగ్ శాతం మాత్రమే ఆడ ఉంది. కాబట్టి ఈ పక్షాలు, రెండు పక్షాలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఓటర్ల యొక్క జల్సాలు బాగా పెరుగుతున్నాయనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. దీంతో పాటు ఒంటిమిట్టలో కూడా ఎలాగైనా ఒంటిమిట్టని ఈసారి టీడీపీ కైవసం చేసుకోవడానికి తనకున్నటువంటి సర్వశక్తులా వడ్డుతూ ఉంది. ఎక్కడా కూడా తగ్గేటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. కూటమి ప్రభుత్వం అంతా కూడా చాలా వ్యూహాత్మకంగా ముందుకెళ్తూ ఉంది. దీనికి ఏమాత్రం మేము తగ్గము అన్నట్లుగా వైఎస్ఆర్సీపీ కూడా వ్యవహరిస్తుంది. ఎందుకంటే అనుభవం ఉన్నటువంటి సుబ్బారెడ్డిని రంగంలో అందించినప్పుడే దాని ఎత్తుగడలు అర్థమవుతూ ఉన్నాయి. మొత్తం మీద ఒంటిమిట్ట కూడా చాలా పగడ్బందీ రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడైతే ఓటర్లు మాత్రం ఒక 25,000 దాకా ఉన్నారు. కొంచెం ఈ రెండు పార్టీలకు కూడా కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి విషయమేనని ఆ ప్రజల నుంచి మనకు అందిస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద చూసినట్లయితే ఇక్కడ కూడా పార్టీలు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాయి. ఇక్కడ కూడా అభ్యర్థులు ఓడిపోయినట్టుగా ఫీల్ కావట్లేదు. రాష్ట్రం మొత్తం ఉండేటువంటి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి బలం ఎంత ఉంది, కడపలో తన శక్తి సామర్థ్యాలు ఏమిటి, చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి వ్యూహం, అతనుకున్నటువంటి చతురత ఎంతవరకు కడపలో పనిచేయబోతుంది అని ఈ ఉప ఎన్నికల్లో తేలబోతుంది. దాంతోపాటు ఒక సంవత్సరం దాటినటువంటి ప్రభుత్వం మీద ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందనే విషయం కూడా ఈ ఉప ఎన్నికల్లో తేలబోతూ ఉన్నాయి. మొత్తం మీద ఈ రెండు అటు పులివెందుల్లో కానీ ఇటు ఒంటిమిట్టలో కానీ అది జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కావడం, జగన్ గారి యొక్క సొంత నియోజకవర్గం కావడం, ఇటు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండి ఆ పార్టీ యొక్క శక్తి సామర్థ్యాలు ఎంతవరకు పనిచేస్తాయన్న ఆలోచనలు కూడా చాలా వరకు ఉన్నాయి. మొత్తం మీద ఆ రిజల్ట్ ఏ విధంగా ఉండదని కొంతమంది అడుగుతున్నారు. కానీ ఎన్నికలు జరిగేటప్పుడు నిబంధనల వల్లగా మనం ఏ పార్టీ గెలుస్తుందని చెప్పడం సరైనటువంటి పద్ధతి కాదు. మాకు కొంత సమాచారం ఉంది, పూర్తి సమాచారం అయితే లేదు. కానీ ఎందుకంటే ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో వచ్చేటువంటి గొడవలు ఏంటంటే ఒక్కరోజు కూడా రాజకీయం మారిపోతుంది, నైట్ కూడా రాజకీయాలు మార్చేస్తారు. కాబట్టి కరెక్ట్ రిజల్ట్ రావాలంటే ఇంకా మనకు 12వ తేదీ సాయంకాలం వరకు ఆగినట్లయితే అసలు ఏ పార్టీ గెలవబోతుంది అన్న విషయాలు మనం పూర్తిగా మనకున్నటువంటి మార్గాల ద్వారా సమాచారాన్ని రాబట్టి మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఈ లోపల కూడా ఏ విధంగా ప్రచారం జరగబోతుంది, అసలు పులివెందుల్లో ఏ పార్టీ ముందడుగులో ఉంది అనే సమాచారాన్ని కూడా మనం ఒక 2-3 రోజుల తర్వాత మరొక వీడియో ద్వారా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. అయితే జెడ్పీటీసీలు మాత్రం రెండు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా నడుస్తున్నాయి. ఏ పార్టీ కూడా విజయం సాధించినా అది చాలా వాళ్ళ శక్తి సామర్థ్యాలని పెరిగేటువంటి విషయంగా పరిగణనలో తీసుకుంటున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. అయితే జెడ్పీటీసీలు ఎలా ఉంటే ఎంపీటీసీలు ఎలా ఉన్నాయంటే ఎంపీటీసీల మీద జెడ్పీ అంటే వైఎస్ఆర్సీపీ అంత ఫోకస్ పెట్టినట్టు మనకు కనిపించడం లేదు. ఎందుకంటే 3 ఎంపీటీసీలు విషయంలో మాత్రం వైఎస్ఆర్సీపీ పెద్ద ఫోకస్ పెట్టినట్టు కనిపించడం లేదు. 3 ఎంపీటీసీలు ఉన్నాయి. 3 ఎంపీటీసీల్లో మనకు సమాచారం అందేటప్పటికీ 2 ఎంపీటీసీలు ఏకగ్రీవమైన తెలుస్తుంది. అంటే ఒకటి ఎడవలూరు దగ్గర ఒక ఎంపీటీసీ ఏకగ్రీవమైంది. చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి రామకుప్పం మండలంలో ఒక ఎంపీటీసీ ఏకగ్రీవమైంది. పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఒక ఎంపీటీసీ పరిస్థితి మనం వీడియో చేసే సమయానికి మనకు సమాచారం ఇంకా అందలేదు. మొత్తం మీద దాని పరిస్థితి కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాం. మొత్తం మీద చూసినట్లయితే ఎంపీటీసీల్ని వైఎస్ఆర్సీపీ పెద్ద సీరియస్గా తీసుకున్నట్లు మనకు కనిపించడం లేదు. వాళ్ళ ఫోకస్ మొత్తం కూడా కడప జిల్లాలో ఉన్నటువంటి పులివెందుల మీద, ఒంటిమిట్ట మీద చూపుతున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా ఎలాగైనా ఈసారి కడపలో మా బలం పెరిగింది అని నిరూపించుకోవడానికి చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి అన్ని మార్గాల్ని కూడా ఇక్కడ ప్రవేశపెట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. మొత్తం మీద ఏం జరగబోతుంది అనే విషయాలను కూడా ఎప్పటికప్పటికి మీకు తెలియజేస్తాం. తప్పకుండా ఇప్పటి వరకు అయితే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ సమాచారాన్ని పక్క వారికి చేరవేసేదానికి షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.